Hi friends, this is Shravani. Welcome to my channel Kasepu Saradaga. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ వీడియోలో మీకు చూపించబోతున్న రెసిపీ papaya smoothie. రొటీన్గా కాకుండా పపాయా స్మూతీని కొంచెం కొత్తగా ఇంకొంచెం టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. పపాయాలో vitamin A, C and fibre చాలా ఎక్కువగా ఉంటాయి. సో హెల్త్కి పపాయా చాలా మంచిది. ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా పపాయా తినడం చాలా హెల్తీ. సో కొత్తగా ఈ పపాయా స్మూతీని ఎలా చేసుకోవాలో మీకు తెలియాలి అంటే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి. సో స్మూతీని స్టార్ట్ చేద్దామా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
papaya smoothie కోసం ముందుగా సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి చిన్న సైజువి. ఒక బౌల్లోకి తీసుకుని అందులో పాలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి సగ్గుబియ్యం ఉడికేంత వరకు. పపాయ వేడి కాబట్టి ఇలా సగ్గుబియ్యంని వేసుకోవటం వల్ల చలవ చేస్తుంది. కలుపుకుంటూ సగ్గుబియ్యం ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ని వేసుకున్న తర్వాత అది కరిగేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మరీ పల్చగా చేసుకోవద్దు, ఎందుకంటే మనం స్మూతీని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా థిక్గానే ఉండాలి. ఇది చల్లగా అయిన తర్వాత వన్ అవర్ అన్నా కూడా కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు మనము పపాయాని తీసుకోవాలి. నీట్గా ఇలా కడిగి పెట్టుకున్న పపాయాని పీసెస్గా కట్ చేసుకుని జ్యూసర్ జార్లో వేసుకోవాలి.
నేను జ్యూసర్ జార్లో చేస్తున్నాను. మీ దగ్గర కనుక బ్లెండర్ ఉంటే అందులోనే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇందులో ఒక వన్ టు టూ స్పూన్స్ వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు పాలు వేసుకుని దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు పపాయ స్మూతీకి మనకి పపాయ రెడీ కాబట్టి చూడండి, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే ఇలా థిక్గా ఎంత బాగా అయిందో ఇలా ఉండాలి. నేను ఐస్ వేయకుండా చేశాను, మీకు కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. సో ముందుగా గ్లాస్లో papaya smoothie వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం పాయసం వేసుకోవాలి. ఇలా పపాయాతో సగ్గుబియ్యం పాయసం కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా కొత్తగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ పైన papaya smoothie వేసుకోవాలి. మధ్యలో వైట్ కలర్ లేయర్ కింద ఫామ్ అయ్యి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. తాగేటప్పుడు కూడా papaya smoothie మధ్యలో సగ్గుబియ్యం పాయసము చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ పైన ఇంకొంచెం సగ్గుబియ్యం పాయసం వేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం పపాయ ముక్కల్ని వేసుకుని గార్నిష్ చేసుకుంటే కొత్తగా ఇంకొంచెం టేస్టీగా ఉండే papaya smoothie రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే మిక్చర్ని ఒక బౌల్లో ఇలాగే లేయర్స్ కింద వేసుకుని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకుంటే అది జెల్గా మారుతుంది. దాన్ని డీమోల్డ్ చేసుకుని మనం తింటే పుడ్డింగ్ లాగా చాలా బాగుంటుంది. పుడ్డింగ్లా ఇష్టపడే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. ఒక వెరైటీ రెసిపీ, డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. రొటీన్గా చేసుకునే స్మూతీలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. మీకు ఏ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.